హలో ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన 7 శనివారాల వ్రతం అయితే నేను మొదటి వారం పూర్తి చేసుకుని రెండో వారంలోకి అయితే వచ్చేసానండి. అయితే ఈ రెండో వారంలో మనము ఈ పూజని ఎలా చేసుకోవాలో అన్నీ కూడా మొదటి వారంలోనే చూసాం కదండి. అయితే పూజ అన్నది 7 వారాలు కూడా ఒకే రకంగా ఉంటుందండి. ఇంకా ప్రసాదాలకు వస్తే మన ఇష్టం వచ్చినట్టు నచ్చినట్టు పెట్టుకోవచ్చండి. అయితే ఇలానే మనం పీఠం కూడా రెండో వారం ఏర్పరచుకొని పూజనైతే మనం ఆచరించుకోవాలండి. అయితే పూజను చూస్తూనే మనము ఈ 7 శనివారాల వ్రతంలోని కొన్ని చెప్పుకోలేనివి కొన్ని అయితే ఉన్నాయండి. అయితే వీడియో లెంత్ అయిపోతుందనేసి నేను ఫస్ట్ వీడియోలో అయితే కొన్ని విషయాలు అయితే చెప్పలేదండి. అందుకని ఈ రెండో వారంలో అయితే నేను కొన్ని విషయాలను అయితే మీకు చూపించబోతున్నానండి. అయితే మనము ఏ విధంగా అయితే ఫస్ట్ వారం చేసుకున్నామో రెండో వారం కూడా అదే మాదిరిగా పూజనైతే ఆచరించుకోవాలండి. అయితే ఇక్కడ నేను కలసం పెట్టాను చూసారా, ఈ కలసం అయితే నేను మొదటి వారంలో మీకు చెప్పలేదు ఎక్కడ పెట్టుకోవాలి అన్నది. వెంకటేశ్వర స్వామికి కుడి చేతి వైపు కలసాన్ని అయితే ఉంచుకోవాలండి. ఈ మాదిరిగా కలసాన్ని ఉంచేసుకున్న తర్వాత మనం అన్నీ యథావిధిగానే తాంబూలము, గణపతి పూజ, షోడోపచార పూజ అన్నీ కూడా యథావిధిగానే మనం పూజనైతే జరుపుకోవాలండి. అయితే ఇక్కడ నేను పీఠం మీద వేశాను కదండి క్లాతులు. పోయినసారి అయితే పింక్ క్లాత్ వేశాను, ఇప్పుడు రెడ్ క్లాత్ వేశాను. ఇవి వెంకటేశ్వర స్వామి తిరుమలలో మాకు కళ్యాణం చేయించుకున్నప్పుడు అయితే ఇచ్చారండి. వాటిని నేను పీఠం మీద వేసుకున్నాను. అయితే మీ దగ్గర పసుపు రంగు కలర్ ఉన్న వేసుకోవచ్చండి. కళ్యాణం కాబట్టి నేను ఇలాగా స్వామివారి పూజలు అయితే ఉపయోగిస్తున్నానండి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామియే మనకి ప్రత్యక్ష దైవం అండి. వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో స్వామిని ఇహలోకములో యందు అంటే మనం ఎక్కడ ఉన్నా సరే భోగభాగ్యాలకి ఎలాంటి లోటు రానివ్వడు ఆ స్వామి అని అంటారండి. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ఈ 7 శనివారాల వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఉన్న కష్టములన్నీ కూడా తీరిపోతాయని అంటారండి. గ్రహబాధలు ఉన్న వాళ్ళకి కూడా గ్రహబాధలు పోతాయని అంటారండి. అలాగే సంపదలు, భోగభాగ్యాలు వారి కుటుంబాలకి కూడా సర్వ శుభములు కలుగుతాయని అంటారండి. ఈ కలియుగంలో శనివార వ్రతము మానవులకి కల్పవృక్షం లాంటిది అని మనకి ఈ కథలోనే చెప్తారండి. శనివారం వ్రతమును చేసిన వారికి ఎలాంటి బాధలు, ఎలాంటి కష్టాలు, ఎలాంటి లోటు కూడా రాదు అని అంటారండి. అందుకనే 7 శనివారాల వ్రతం జన్మలో ఒక్కసారైనా సరే మనం చేసుకోవాలని అంటారండి. అయితే ఫ్రెండ్స్, నేను మొదటి వారంలో నల్ల నువ్వులతో స్వామివారికి నైవేద్యం అయితే నువ్వులుండలు చేశాను కదండి. ఈ వారము తెల్ల నువ్వులతో నైవేద్యం అయితే పెడుతున్నానండి. ఏ నువ్వులతో చేసినా సరే నైవేద్యం స్వామివారికి పెట్టవచ్చునండి. అయితే నువ్వులుండలు అయితే కంపల్సరీ పెట్టాలని అంటారండి. అందుకనే నేను నువ్వులుండల్ని ప్రతి వారం కూడా 7 పెడదామని అనుకున్నాను. కంపల్సరీ 7 అయితే పెట్టాలండి ఎవరు చేసినా సరే.
ఈ మాదిరిగా నేను తెల్ల నువ్వులతో 7 నువ్వులుండలను అయితే చేసేసుకున్నానండి. అయితే శనివారం రోజునాడు నువ్వుల్ని తినకూడదని అంటారు కాబట్టి మనము ఇవి నైవేద్యంగా స్వామివారికి పెట్టిన తర్వాత మనము శనివారం కాకుండా మరుసటి రోజు ఎప్పుడైనా సరే, అంటే నాన్ వెజ్ తినలేని రోజునాడు ఈ నువ్వులుండలను అయితే మనం తినవచ్చండి ప్రసాదంగా. అయితే ఇక్కడ అరటిపళ్ళు, కొబ్బరికాయ, నల్ల ద్రాక్ష ఇలాంటివి పెడతాం కాబట్టి అవి కూడా ప్రసాదమే కాబట్టి శనివారం రోజునాడు అవి తినేసి మిగిలిన రోజునాడు మనము ఎప్పుడైనా నాన్ వెజ్ తినలేనప్పుడు ఆ నువ్వులుండలను అయితే తినొచ్చండి. అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామికి కంపల్సరీ లడ్డూలు నైవేద్యంగా పెట్టాలని అంటారండి. అయితే ఉదయం నువ్వులుండలను పెట్టి సాయంత్రము లడ్డుండలు పెట్టాలి అని అంటారండి. అందుకనే నేను లడ్డూలు కొంచెం ఎక్కువగా చేశాను కాబట్టి ఉదయము సాయంత్రము కూడా నైవేద్యంగా పెడుతున్నానండి. అయితే సాయంత్రం 2 పెడితే సరిపోతుందండి. ఉదయం కాబట్టి 7 ఉండలను అయితే నైవేద్యంగా పెడుతున్నాను. ఇక్కడ ప్రసాదాలు మనం ఎన్నైనా వండి పెట్టుకోవచ్చండి. కాకపోతే నువ్వుండలు మాత్రం కంపల్సరీ పెట్టాలి. లడ్డూలు కూడా నైవేద్యంగా కంపల్సరీ పెట్టాలండి. ఆ తర్వాత మన ఇష్టమేనండి, ఎన్ని నైవేద్యాలు కావాలన్నా సరే స్వామివారికి పెట్టుకోవచ్చు. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వదేవతా స్వరూపుడు కాబట్టి స్వామిని పూజిస్తే సకల దేవతలను అర్చించినట్లే అవుతుందని అంటారండి. ఆయన సంతోషించినచో దేవతలందరూ కూడా సంతోషిస్తారని కూడా అంటారండి. అందుకనే మనము పూజని ఆడంబరంగా కాకపోయినా సరే మనకి దగ్గర మనకి శక్తి కొలది ఎంత ఉంటే అంత వెంకటేశ్వర స్వామిని ఈ కలియుగంలో తప్పనిసరిగా పూజించాలండి. అయితే నన్ను ఒకళ్ళు అడిగారండి, పిండి ప్రమిదల్ని ముందు రోజు చేసుకుని ఉంచుకోవచ్చా అని అడిగారండి. అలా చేయకూడదండి. మనం ప్రమిదలని చలిమిడితో చేస్తాం కాబట్టి అది పాచిపోయినట్టు అయిపోతుంది. అందుకనే మనం ఉదయమే చలిమిడి ముద్దం చేసుకుని పిండి ప్రమిదలను అయితే చేసుకోవాలండి. అలానే మరొకరు అడిగారండి, ఈ వ్రతం చేసినప్పుడు మంచం మీద పడుకోవచ్చా లేదా నేల మీద పడుకోవాలా అని అన్నారండి. అయితే మన ఆరోగ్య రీత్యా హెల్త్ని బట్టి మనం చూసుకుని మనం పడుకోవాలండి. అయితే మనం నేల మీద పడుకోగల శక్తి ఉంటే నేల మీద పడుకుంటే చాలా మంచిదండి వ్రతాలు చేసేటప్పుడు. అలానే 7 అగరబత్తుల్ని మీకు ముందు వీడియోలో చూపించలేదు కదండి, అందుకని ఈరోజు వీడియోలో 7 అగరబత్తులను అయితే చూపించానండి. అలానే ఉపవాసం పూర్తిగా ఉండాలా అని అడిగారండి. అది కూడా మన ఆరోగ్య రీత్యానే మనం పాటించవచ్చునండి. అసలు ఈ వ్రతానికైతే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటే చాలా మంచిది. కానీ ఈ రోజుల్లో ఉపవాసం చేయలేము కాబట్టి మనము ఉదయం ఉపవాసంతో ఈ వ్రతాన్ని ఆచరించేసుకుని ఆ తర్వాత మనము మా భోజనం అయితే చేసేయొచ్చండి, ఎవరికైనా తాంబూలం ఇచ్చేసిన తర్వాత. అలానే మరొకరు కలసం పెట్టుకోవాలా కంపల్సరీ అని అడిగారండి. కలసం అయితే కంపల్సరీ అని ఏమీ లేదండి. వెంకటేశ్వర స్వామికి మనం ఎలా పూజించినా సరే భక్తి చాలా ప్రధానమైనదండి. మనం ఎంత భక్తితో చేసామో అన్నదే చూస్తాడు కానీ స్వామి ఎలా చేసాము, కలసం పెట్టామా, ఆడంబరంగా చేసామా అన్నది మాత్రం స్వామి చూడరండి. అలాగే మరొకరైతే పీఠం కంపల్సరీ పెట్టుకోవాలా అని అడిగారండి. పీఠం పెట్టుకోకలేకపోతే మనం ఈ పూజని, ఈ వ్రతాలను అయితే చేయలేమండి. కంపల్సరీ వ్రతాలు చేసేటప్పుడు పీఠాన్ని అయితే ఏర్పరచుకోవాలండి. అయితే పీఠం పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు పూజా మందిరంలోనైనా చేసుకోవచ్చునండి.
అయితే 7 శనివారాల వ్రతము కష్టాలు ఉన్న వాళ్ళే కాదండి, సిరి సంపదలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉన్నవాళ్ళు కూడా స్వామివారికి ఎంతో ఇష్టం కాబట్టి వాళ్ళు కూడా ఈ వ్రతాన్ని అయితే ఆచరించుకోవచ్చండి. మాకుంది కదా కష్టం, ఏమీ లేదు కదా అని మనం స్వామివారి పూజనైతే వదిలేయకూడదండి. ఒక్కసారైనా సరే మనం ఈ వ్రతాన్ని ఆచరించుకుంటే చాలా మంచిది. ఎన్ని సిరులు కావాలన్నా, ఎన్ని సంపదలు కావాలన్నా ఈ కలియుగంలో ఇచ్చేదన్నీ కూడా ఆ శ్రీనివాసుడే కాబట్టి ఎలాంటి వారైనా సరే ఈ వ్రతాన్ని అయితే ఒక్కసారైనా చేసుకోవాలండి.
అయితే మరొకరు అడిగారండి, మనము ఈ 7 శనివారాల వ్రతం చేస్తున్నాం కదా, 7 శనివారాలు కూడా పూర్తయినంత వరకు నాన్ వెజ్ తినకూడదా అని అడిగారండి. అలా ఏమీ లేదండి, మనం అనుకుంటే మాత్రం మానేయాలండి. లేదు అనుకుంటే మనము ఈ వారాలప్పుడు మాత్రము మానేసి తక్కువ రోజుల్లో అయితే తినేయొచ్చునండి. అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుందండి, ఉండగలిగితే ఉండవచ్చునండి.
అయితే మరొకరు అడిగారండి, ఈ పీఠాన్ని మనము ఎప్పుడు కదపాలి అని. పీఠం అయితే మనము మరుసటి రోజే కదుపుకుంటే మంచిదండి. ఎందుకంటే మనము 2 పూట్ల ఈ పూజలోని దీపారాధన అయితే చెయ్యాలి కదండి. అయితే మార్నింగ్ చేసిన తర్వాత సాయంత్రం కూడా మనం 6 గంటల సమయంలో మనము పూజనైతే జరుపుకోవాలి. అయితే 6 అయ్యింది అంటే సాయంత్రం దీపాలు పెట్టిన టైం అవుతుంది కాబట్టి ఇంకా పీఠాన్ని అప్పుడు కదపకుండా మరుసటి రోజు అయితే ఈ పీఠాన్ని కదిపేసుకోవచ్చండి. ఉదయాన్నే స్నానం చేసేసి నిత్య దీపారాధన చేసిన తర్వాత పీటనైతే కదుపుకోవాలండి.
అయితే మరొకరు అడిగారండి, విధియ రోజునాడు ఈ పూజను జరుపుకోవచ్చా అని అడిగారండి. ఒక్క అమావాస్య తప్పించి మంచి రోజులు చూసుకుని మనం ఈ పూజని శనివారం ఎప్పుడైనా సరే చేసుకోవచ్చండి. అది మన వీలుని బట్టి మనం చేసుకుంటే చాలా మంచిదండి.
అయితే మరొకరైతే 7 శనివారాలు చేయాలా లేదంటే 8 శనివారాలు చేయాలా అని అడిగారండి. ఈ పూజని మనం 7 శనివారాలు పూర్తి చేసుకోవాలండి. ఒక శనివారం అంటే 8వ శనివారం వడ్డీ కింద చేస్తున్నారండి స్వామివారికి. అసలు కన్నా వడ్డీయే ముఖ్యము అని అంటారు కదా, అందుకని ఒక రోజు ఒక వారము ఎక్కువగా చేసినా ఏమీ పర్వాలేదండి. అందువలన 8 వారాలు చేసుకుంటే చాలా మంచిది. మనం తక్కువ చేయకూడదు కానీ ఎక్కువగా చేసి పూజిస్తే స్వామివారికి ఏమీ తప్పు ఉండదండి. ఇంకా స్వామివారు సంతోషిస్తారండి. 7 పూర్తయిపోయిన తర్వాత 8వది కూడా చేసుకోవచ్చండి. మరొకరైతే ఈవినింగ్ పూజని ఎలా చేసుకోవాలి, ఉపవాసం ఎలా ఉండాలి అని అన్నారండి.
ఉపవాసం అన్నది మనము వ్రతం పూర్తయిన తర్వాత విరమించుకుంటేనే చాలా మంచిదండి. ఈ వ్రతం చేసేటప్పుడు మనం ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత మరి ఇంకేమీ ముట్టకుండా వ్రతంలో కూర్చోవాలండి. పాలు అలాంటివి అయితే తీసుకోవచ్చండి. అంతకు మించి మనం ఏమీ కూడా తినకూడదు, తాగకూడదండి. ఇంకా ఈవినింగ్ పూజ అంటారా, 2 దీపాలను పెట్టి పూజనైతే ఆచరించుకోవాలండి. ఏదైనా సరే మనకు దగ్గర ఉన్న నైవేద్యం పెట్టి పూజ చేయాలి.
అయితే ఈవినింగ్ టైంలోని లడ్డూలు పెడితే చాలా మంచిది అని చెప్పాను కదండి. మీకు వీలు కుదిరితే లడ్డూలు కూడా నైవేద్యంగా పెట్టుకోండి.
ఈ 7 శనివారాల వ్రతం చేసిన వారికి శనీశ్వరుడి వల్ల మనకి ఎలాంటి కష్టాలు కలగవు అని అంటారండి. ఈ వ్రతము చేయడం వల్లనే శని బాధలు ఏమన్నా ఉన్నా సరే అన్నీ కూడా తొలగిపోతాయని అంటారండి. ఈ వ్రతం చేసినా లేకపోతే వ్రతం చేయలేని వాళ్ళు వెంకటేశ్వర స్వామిని ప్రతి శనివారము కూడా పిండి దీపాలను పెట్టి 7 రకాల నువ్వులుండలను నైవేద్యంగా పెట్టి పూజించామంటే శని బాధలు అన్నవే మన దరి చేరవు అని అంటారండి. ఈ వ్రతము శనీశ్వరుడు ప్రీతి కోసమే వెంకటేశ్వర స్వామి మనకి వరం ఇచ్చాడని అంటారండి. ఎవరైతే ఆ శనిదేవుడి వలన బాధలు పడుతూ ఉంటారో వారు ఈ వ్రతం చేశారంటే చాలు, వెంకటేశ్వర స్వామి ఆ శనిదేవుణ్ణి మన దరిదాపులకే రానివ్వకుండా కాపాడుతారని గట్టి నమ్మకంతో ఈ వ్రతాన్ని అయితే ఆచరిస్తారండి. అలానే ఈ వ్రతం చేసిన వాళ్ళ దగ్గరికి అసలు ఆ శనిదేవుడు రాడు అని అంటారండి. అందుకనే ఎలాంటి బాధలు వచ్చినా, ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి కోరికలు ఉన్నా సరే మనం ఈ వ్రతం చేసుకుంటే అవన్నీ కూడా నెరవేరుతాయని అంటారండి. అంతేకాదండి, మనము శనిదేవుడిని చూస్తే భయపడతామని ఆ శనిదేవుడు భూలోకంలో ప్రజలందరూ కూడా నన్ను చూస్తే భయపడుతున్నారు అని వెంకటేశ్వర స్వామిని వేడుకుంటే, అయితే నిన్ను చూసి భయపడిన వారందరూ కూడా ఈ వ్రతం ఆచరిస్తే నీ నుండి వచ్చేటటువంటి బాధలు ఏవి కూడా వాళ్ళకి రావు అని వెంకటేశ్వర స్వామి ఆ శనిదేవునికి వరం ఇచ్చాడండి. అందుకనే శని బాధల వల్ల ఏమైనా సరే బాధపడుతున్న వాళ్ళు ఈ వ్రతం చేశారంటే ఆ శనిదేవుడు దరిదాపులకు కూడా రాడు అని అంటారండి. అందుకని ఈ వ్రతం ఆచరించాలని అంటారండి. శ్రీ మహావిష్ణువుకి అంటే ఆ వెంకటేశ్వర స్వామికి ఈ వ్రతం అంటే చాలా ఇష్టమని అంటారు. అందుకే మనము కంపల్సరీ ఒక్కసారైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించుకోవాలండి. అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయనైతే కొట్టాలండి. అయితే ఇక్కడ నాకు కొబ్బరికాయలో పువ్వు వచ్చిందండి. ఇది మీకు క్లియర్గా కనబడుతుందో లేదో గమనించి చూడండి. చక్కగా కొబ్బరికాయలోని పువ్వు అయితే వచ్చిందండి. అయితే ఇలాగ మనము ఇలాగ పూజ చేసేటప్పుడు మనకి కొన్ని కొన్ని నిదర్శనాలు అయితే కనబడతాయండి. తప్పనిసరిగా ఇలాగ మనం పూజ చేసిన తర్వాత మనకి రిజల్ట్ అయితే కంపల్సరీ కనబడుతుంది. కొంతమందికి అయితే పూజ మధ్యలోనే మంచి రిజల్ట్స్ అయితే కనబడతాయండి. ఒక్కసారి ఎవరైనా సరే భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించామంటే ఆ పూజకి రెండింతల ఫలితం అయితే మనకి లభిస్తుందండి. కలియుగంలో ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు అయిన
ఆ వెంకటేశ్వర స్వామిని పూజించామంటే కష్టాలు అన్నవే మన దగ్గరికి రావు అని అంటారండి. అలానే సిరి సంపదలు భోగభాగ్యాలు ఉన్న వాళ్ళు స్వామివారిని పూజించినట్లయితే మరింత ధనవంతులుగా, ధనికులుగా కూడా ఉంటారని అంటారండి. అందుకనే ఈ యుగంలోని మనం తప్పనిసరిగా స్వామివారిని అయితే పూజించుకోవాలండి. అయితే ఫ్రెండ్స్, రెండో వారంలో నేను కొంచెం ఎక్కువగానే స్వామివారిని అయితే పూజించుకున్నానండి. అయితే లడ్డూలు కూడా ఈ రెండో వారంలో నైవేద్యంగా పెట్టానండి. చివరిలోని స్వామివారికి మంగళహారతిని ఇచ్చేసి రెండో వారపు పూజనైతే పూర్తి చేసేసుకున్నానండి. అయితే చివరిగా 7 శనివారాల వ్రత కథని చదువుకొని పూజనైతే పూర్తి చేసుకున్నానండి. అయితే ఈ పూజకి నేను తెల్లవారుజామునే 4 గంటలకి బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచి ఇల్లంతా కూడా శుభ్రపరిచేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసేసుకొని స్నానం చేసిన అనంతరము ముఖానికి కాళ్ళకి పసుపు రాసేసుకున్న తర్వాత నిత్య దీపారాధన అయితే చేసుకోవాలండి. అయితే మనం నిత్య దీపారాధన చేయకుండా ఏ వ్రతాలు ఏ నోములు మనమైతే చేయకూడదండి. ముందుగా మనం స్నానం చేసేసిన తర్వాత ఈ మాదిరిగా దీపాలను అయితే నిత్య దీపాన్ని పెట్టుకోవాలి. నేను అలాగే కార్తీక మాసంలో చేశాను కాబట్టి నెయ్యి దీపాలు, నువ్వుల నూనె దీపాలు, ఉసిరి దీపాలు, అలాగే పిండి దీపాలను కూడా చక్కగా ఈరోజు అయితే వెలిగించుకుంటున్నానండి. కార్తీక మాసంలో చేసేటటువంటి పూజలకి, వ్రతాలకి, నోములకి ఎంతో విశిష్టమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాలు అయితే మనకి లభిస్తాయి. కాబట్టి నేను ఈ వ్రతాన్ని కార్తీక మాసంలో ఆచరించుకున్నానండి. అలానే ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో కూడా ఆచరించుకుంటే చాలా మంచిదండి. శ్రవణ నక్షత్రం ఉన్నట్లయితే స్వామివారికి, వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమని అంటారు కాబట్టి అప్పుడు చేసుకున్నా సరే చాలా మంచిది. అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత నేను ఇంటి ముందు కూడా దీపాన్ని పెట్టేసుకొని చక్కగా ఆ రోజు శనివారం రోజు నాడు
గోవింద నామాలు, విష్ణు సహస్రనామాలు, విష్ణు అష్టోత్తరాలు ఇలాంటివన్నీ కూడా మనం చదువుకున్నా సరే, లేదు అనుకుంటే ఇలా టీవీ ఆన్ చేసుకుని ఆ రోజు అంతా కూడా ఆ గోవింద స్మరణతో గడపాలండి. అలానే కార్తీక మాసం కాబట్టి మనం శివనామస్మరణతో రోజంతా కూడా గడుపుతూ
సాయంత్రం పూజను కూడా ఆచరించుకోవాలండి. అయితే సాయంత్రం కూడా ఇదే మాదిరిగా 2 దీపాలని పెట్టి పూజనైతే ఆచరించుకోవాలండి. ఇంతే ఫ్రెండ్స్, 7 శనివారాల వ్రతము రెండో వారం అయితే నేను పూర్తి చేసుకున్నాను ఫ్రెండ్స్. వచ్చే వారం మూడో వారంలో నేనైతే వెంకటేశ్వర స్వామి చరిత్రనైతే కొద్దిగా చెప్పాలని అనుకుంటున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ వీడియోని చూడండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, 7 శనివారాల వ్రతం రెండో వారము పూజా విధానం.